జనవరి ఐదో తారీఖున విజయవాడ గన్నవరంలో హైందవ శంఖారావం లక్షలాదిగా ప్రజలు చేరి దీనికి మద్దతు తెలియజేయాలని హిందువులు, Hindu సమాజాన్ని ప్రత్యేకించి కోరడం జరుగుతుంది. పద్దెనిమిది వందల అరవై మూడు బ్రిటిష్ వాళ్ళు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం పేరు Hindu రిలీజియస్ చారిటబుల్ యాక్ట్. ఈ Hindu దేవాలయాల నుంచి వస్తున్న ఆదాయాన్ని మొత్తం దోచుకోవాలనే ఉద్దేశంతో ఈ చట్టం ఏర్పడింది అనేది సత్యం. ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలులు ఈ దేశాన్ని నాశనం చేసి దేవాలయాలను ధ్వంసం చేశారు. లెక్కల ప్రకారం నలభై వేల దేవాలయాల పైచిలుకు ఒక్క ఔరంగజేబు సమయంలోనే ధ్వంసం అయ్యాయని ఒక లెక్క చరిత్రకారులు చెప్తున్న విషయం. దాని తర్వాత సుమారుగా లక్షల దేవాలయాలు కూల్చేశారు, లక్షల కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళు దోచుకున్నారు మొఘలులు. దాని తర్వాత వచ్చిన క్రిస్టియన్స్ ఎండోమెంట్ పేరు చెప్పి దేవాలయాలను విస్తృతంగా వస్తున్న ఆదాయాలను దోచుకున్నారు. ఆ ఆదాయ వనరుగా వ్యాపార కేంద్రాలుగా మార్చారు. అది పద్దెనిమిది వందల అరవై మూడులో జరిగిన తప్పిదం. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మళ్ళీ దాన్ని చిన్న చిన్న మార్పులు చేసి అదే చట్టాన్ని మళ్ళీ అమలు చేసి దేవాలయాల దోపిడీ కొనసాగింది. దాన్ని ఎండోమెంట్ యాక్ట్ అని పేరు చెప్పి స్వాతంత్రానంతరం డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా అదే చట్టాన్ని మన ప్రభుత్వాలు, మనదైన ప్రభుత్వాలు మన సంస్కృతి సాంప్రదాయాన్ని రక్షించడం మానేసి ఇప్పటికీ దేవాలయాల దోపిడీ కొనసాగుతోంది. దేవాలయాలను దోచుకుంటున్నారు. దేశవ్యాప్తంగా లక్షల దేవాలయాల ఆస్తి సంవత్సరానికి లక్ష కోట్ల పైచిలుక, కొన్ని లక్షల ఎకరాల భూమి. నువ్వు ఎక్కడ వేలు పెడితే ఆ భూమి నీదవుతుంది అని ఒకటికి చట్టం ఉంటే ఒక వర్గానికి, నీదైన భూమిని మేము ఎక్కడ వేలు పెడితే ఆ భూమి మాది, ప్రభుత్వానికి, మా ఇష్టారాజ్యంగా వాడుకుంటాం, దేవాలయాల్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా వాడుకుంటామని ప్రభుత్వం తీరు ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా మనం ఖండించాలి. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఈ దోపిడీని ఆపే ప్రయత్నం మనం చెయ్యాలి అనేది లక్ష్యం. దాంతోపాటు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే సుమారుగా ఆరున్నర లక్షల ఎకరాల భూమి కబ్జాకు గురవుతోంది. దేవాదాయ భూమి ప్రతి సంవత్సరం వస్తున్న ఆదాయం, అది టిక్కెట్ రూపంలోనా, దర్శన రూపంలోనా, కానుకల రూపంలో వస్తున్న ముప్పై వేల రూ ముప్పై వేల కోట్ల రూపాయల ఆస్తి ధారాదత్తం అవుతోంది. వీటిని మసీదుల నిర్మాణానికి, చర్చిల నిర్మాణానికి, చా పాస్టర్లకి, ఫాదర్లకి, ఇమాములకి జీతాలుగా ప్రభుత్వ పథకాలకి వాడుకుంటున్నారనేది సత్యం, అక్షర సత్యం. వీటికి కావాల్సిన ప్రభుత్వ జీవోలు కూడా వీటి మీద ఉన్నాయి. దీన్ని నిరసించాలి అనేది ఒక లక్ష్యం కోసం రేపు జనవరి ఐదో తారీఖున చాలా భారీ సభ ఏర్పాటవుతుంది. దేశవ్యాప్తంగా Hindu మేల్కొంటున్నాడు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొవాలని చేతులెత్తి హృదయపూర్వకంగా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ ఎండోమెంట్ అనే భూతం ఏదైతే ఉందో, ఈ చట్టం మరుగున జరుగుతున్న దోపిడీ ఏదైతే ఉందో వీటిని రెండింటినీ తొలగించాలి. Hindu సమాజం Hindu దేవాలయాల్ని స్వయంగా నిర్వహించుకోవాలి. దాని ద్వారా వస్తున్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని Hindu దేవాలయాల అభివృద్ధి కోసం లేదా ధార్మిక ప్రచారం కోసం వినియోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి అందరికీ ఆహ్వానం.